వ్లాగ్ పెట్టమని చాలా మంది అడిగారు, కానీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకు. అంత క్లమ్జీగా ఉంది వ్లాగ్ మొత్తం. బట్ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేయడానికి నేను ఉన్నాను కదా. మా ఇంట్లో వాళ్ళ టెన్షన్ ఏంటంటే మందులన్నీ ఒకే దగ్గర ఉన్నాయి, ఒకవేళ ఏదైనా పడితే కాలిపోతుందని భయం. సో ఈ లోపల మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్క అమ్మాయి కూడా లేదు ఇక్కడ, మీరు చూస్తే వాళ్ళ మీద బాంబులేస్తున్నారు. సో వాళ్ళందరూ ఒక ఇంట్లోకి పరిగెట్టారు, కానీ మా చెల్లి ధైర్యం చేసి బయటకు వచ్చింది. వచ్చి విష్ణు చక్రం నేను తిప్పుతాను ఫస్ట్ అని చెప్పేసి స్టార్ట్ చేసింది. అది ఎక్కడ వదిలేస్తుందని వీళ్ళందరూ భయపడుతున్నారు, చూడండి మీరు. సో అది ఎక్కడ వదిలేస్తుంది, మీదకి వస్తుంది అని భయమే నాకు ఎక్కువ కనిపించింది వీళ్ళు. ఫైనల్లీ అది అన్నట్టే చేసింది, చూడండి ఎలా వదిలేసిందో.
పర్లే పర్లే పర్లే, అయిపోయింది. కొంచెం ఫోర్స్గా ఉందా?
చూసారా ఎంత గోలగా ఉందో. సో ఎవరికి తగ్గట్టు వాళ్ళు బాంబులేస్తున్నారు. నేను వీడియో క్యాప్చర్ చేయడమే మర్చిపోతున్నాను. సో కొన్ని అయితే క్యాప్చర్ చేసిన వరకు పెడుతున్నాను. అండ్ లాస్ట్ ఇయర్ వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. మేమందరం ఒక 4 ఇయర్స్ నుంచి ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. I think so 2021 నుంచి అనుకుంటా. అందరం ఒకే దగ్గర ఉండి గ్యాదర్ అయ్యి చేసుకుంటున్నాము. చాలా బాగా జరుగుతుంది. సో ఇక్కడైతే వీళ్ళిద్దరు కలిసి మిడతల దండు పెడుతున్నారు. నాకు చాలా ఇష్టమైన పార్ట్ ఇదే. సో నాకు 10,000 వాళ్ళకన్నా మిడతల దండు బాగా సౌండ్ వస్తుంది అనిపిస్తుంది. ఆఖరికి వీళ్ళని ఇప్పుడు కూడా బయటికి రమ్మంటే ఈ గర్ల్స్ అయితే బయటికి రావట్లేదు. మీరు ఆల్రెడీ కన్వర్జేషన్ వినండి ఒకసారి.
రమ్మనండి.
డాడీ వెనక్కి. I know pollution అని చెప్పేసి కామెంట్ చేయొద్దు. అండ్ గోదావరి సైడ్ ఏంటంటే ఫస్ట్ అల్లుడు అండ్ ఫస్ట్ దీపావళి, ఫస్ట్ పండగ. సో కొంచెం హెవీగా సెలబ్రేట్ చేసుకోవాలి. అండ్ అల్లుడు ఏం తీసుకొచ్చాడని చెప్పేసి కొంచెం ఉంటుంది కదా, సో అలా అని చెప్పేసి కొంచెం హెవీగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాం, బట్ ఈసారి కొంచెం ఎక్కువైంది. అండ్ ఫైనల్లీ 10,000 కూడా పెట్టేస్తున్నారు. అండ్ వెంట వెంటనే అన్నీ పెట్టుకుంటూ వచ్చేస్తున్నారు వీళ్ళిద్దరైతే. నాకు అస్సలు అర్థం కాలేదు.
అంతే భలే కూర్చో, అలా కూర్చో, మీరు అలా అలా కూర్చో, మీరు కదలకూడదు, అర్థమైందా?
మీ డాడీయా? ఇదిగో మీ డాడీ దాని పక్కన నిలబడ,
నేను వెలిగించిన ఇది వెలిగించు.
వెలిగించి అక్కడికి వెళ్ళు. ఎక్కడుంది వస్తు?
మీ డాడీ దాని పక్కన నిలబడతాడు.
ఇగో ఇక్కడే ఉంది, ఇదో ఇక్కడే ఉంది. మనీష వెలిగిస్తుంది,
ఆగు, మనీషా వెలుగుతుందంట.
మనీష వెలిగిస్తుంది అండ.
మనిషి వెలిగిస్తావా? ఇంకో వెళ్ళరా, ఇక్కడ ఉందా? వాటితో దొరికేస్తాను.
ఏది వద్దు,
ఇదిగో అగరొత్తి, అగరొత్తి చాలు.
అగరొస్తా చాలు.
నాకు కనిపించట్లేదు అది.
అదిగో
ఓకే, నాకు సైడ్ ఇవ్వంటారు.
ఏ ఆగిబే.
మీరు ఎందుకన్నా నాకు చేయలేదు.
తను వెలిగించా.
ఆగమన్నారు వాళ్ళు ఎవరు.
మా విలేజ్ కాబట్టి ఇంతలా సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నామేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. పెద్దవాళ్ళందరూ చాలా సపోర్ట్ చేస్తారు. వావ్, ఇది బాగా పేలింది కదా.
బాగా వెలుగు బ్రాండ్ మంచిది.
ఏ ఇంకా బాంబులు ఆపేసి పిల్లలు కాల్చుకోమంట.
ఓకే. మా అందరికీ ఒక ప్లస్ పాయింట్ ఉంది, ఏంటో తెలుసా? మేము దీపావళి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నా పర్లేదు అందులో, ఎందుకంటే ఇంటి నుంచి ఒక్కొక్కళ్ళు ఉంటారు ఇక్కడ. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇల్లు కాబట్టి ఏదేమైనా సరే వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి మేము సెలబ్రేట్ చేసుకుంటాము.
హ్యాపీ దీవాలి.
ఇక్కడ కూర్చున్నాను నేను. ఫైనల్లీ అమ్మాయిలందరినీ బయటికి తీసుకొచ్చేసరికి నా పని అయిపోయింది. సో బాంబులు వేయట్లేదు, రండి రండి అట్లీస్ట్ కాల్చండి అని చెప్పేసి ఎంకరేజ్ చేసి తీసుకొచ్చాను. ఫైనల్లీ వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. I'm so happy. ఎందుకంటే అభి అయితే ఎంత భయపడుతుందో ఎక్కడ బాంబులు వేసేస్తారో అని చెప్పేసి. వాళ్ళేమో మతాబీలు కాకరపోతులు కాలుస్తున్నారు, ఇంకేం కాల్చట్లేదని చెప్పి మా చెల్లి ఎదుగుతుంది వాళ్ళు కాల్చేవి ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి. ఫైనల్లీ చిచ్చుబుడ్లు అండ్ విష్ణు చక్రాలు దొరికాయి మా చెల్లికి మళ్ళీ. సో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తుంది.
అది కాదు,
మనిషి అభికి
అది నాకైతే ఈ లోపు అది ఓపెన్ అయిపోయింది. ఏ సూపర్. పుల్లది మనీషా లేక కింద పడిందంటే దాని చేతిలో వదిలేస్తుంది.
సిరి కాదు, సిరి కాదు, అది తిప్పు.
లేదు, అది వంచేసారులే.
పాంబెల్.
మా చెల్లి అయితే ఇంకా చిన్నపిల్లే, పాంబేలో వెలిగించడం మాత్రం మానేయదు. సో లాస్ట్లో అన్ని కొనేసాక ఇది కావాలి కావాలి అని చెప్పి మరీ బాక్స్ వేయించుకుంది. వీడియో చూస్తే అర్థమైపోతుంది కదా, నాకైతే షార్ట్స్కి తీయాలా లాంగ్ వీడియోకి తీయాలా అర్థం కాలేదు, అందుకే క్లమ్స్ చేసి రెండు మిక్స్ చేసి తీసాను. చూసేసేయండి.
ఈ కొట్టండి అందరూ వెనక్కి తిరుగు.
రే నువ్వు కొట్టించుకున్న దారుణం రేపు షార్ట్స్ లో వస్తుంది తెలుసా?
అదే నోట్లో కూడా వేస్తారండి.
ఇవేంటో మీకు ఐడియా ఉండుంటే లాస్ట్ వరకు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు నా వీడియో చూస్తున్నారు అనుకుంటాను నేనైతే. మా ఊర్లో దీపావళి నైట్ 10 తర్వాత ఎవరు రోడ్డు మీద తిరగడానికి సాహసం చేయరు, ఎందుకంటే జువ్వలు ఉంటాయి కదా, అవి పేక జువ్వులు అంటారు, అవి గాల్లో వేయకుండా కింద వేస్తారు. నేను స్టార్టింగ్లో వేసాను కదా అవి, సో అందుకని చెప్పేసి చాలా మంది డేర్ చేయరు. ఈ ఇయర్ వీళ్ళకైతే పేకల్లో దొరచడానికి మందు దొరకలేదంట, అందుకని చిటపట్టలు తీసుకొచ్చారు. సో అవి విసురుతున్నారన్నమాట. దీపావళి అయిపోయాక పడుకోకుండా మా వాళ్ళు చూడండి నైట్ 12 అవుతుంది.
అది తెగ సపోర్ట్ చేస్తుంది.
అసలు దీన్ని దాంతో కొనుక్కోలే మొత్తం. ఫస్ట్ నేనే, లాస్ట్ నేనే. గట్టి కొట్టినారా?
కాదు, అడిగి చెప్తాను అది ఎందుకు.
అన్నీ ఒకే లెవెల్లో పడ్డాయి.
వదులుతారు.
వీడియో చూస్తావా?
పన్నుతో కొట్టేస్తున్నాడు. అబ్బా ఈజీ.
ఏమి అందరికీ ఆల్రెడీ తెలుసు కదా, షార్ట్స్లో ఒకసారి పోస్ట్ చేశాను. సో అదే కంటిన్యూ చేస్తున్నారు. నా వల్ల అవ్వక నేను పడుకున్నాను ఇంకా. సో ఇక్కడ వరకు రికార్డ్ చేశాను, అందరూ ఆడారంట. అయ్యయ్యో చెప్పడం మర్చిపోయాను, మా వాళ్ళందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగామండి. సో దానికైతే ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్. ఆ కాకరపోతులు ఒకళ్ళు తెలిగితే ఒకళ్ళు ఆరిపోతుంది. ఫైనల్లీ మా అమ్మ అయితే సక్సెస్ఫుల్లీ ఒక వీడియో అండ్ ఫోటో అయితే తీసింది. నెక్స్ట్ డే కూడా కొన్ని మందులు అండ్ షార్ట్స్ అవి మిగిలిపోతే అనిల్ గారు వెలిగిస్తున్నారు. ఓకే మరి ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.